కృష్ణా జిల్లాలోని కంకిపాడు మండలంలో జాతీయ విపత్తు నిర్వహణ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాజేంద్ర రత్ను నేతృత్వంలోని బృందం పర్యటించింది. కంకిపాడు రైతు భరోసా కేంద్రం రెండులో జిల్లాలో జరిగిన పంట నష్టం ఛాయాచిత్ర ప్రదర్శనను పరిశీలించింది. ప్రాథమిక అంచనాల ప్రకారం జిల్లాలో సుమారు లక్ష రెండు వేల హెక్టార్ల వరి పంట, తొమ్మిది వందల పద్నాలుగు హెక్టార్ల ఉద్యాన పంటలకు నష్టం వాటిల్లిందని కేంద్ర బృందానికి అధికారులు తెలిపారు. Are and B శాఖకు సంబంధించి మూడు వందల పన్నెండు కిలోమీటర్ల మేరకు యాభై ఏడు రహదారులు, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి పదిహేడు కిలోమీటర్ల మేరకు ఆరు రహదారులు దెబ్బతిన్నట్లు వివరించారు. అనంతరం దావులూరు గ్రామంలోని దెబ్బతిన్న వరి పంటలను కేంద్ర బృందం సభ్యులు పరిశీలించారు.
Uh, we have come here to assess. Already started enumeration, but they will very shortly complete that enumeration. Once they complete the enumeration, we'll be able to get the final figures. Right now, the tentative figures are given of the crop damages and other things. Team which are different sectoral uh, people are there. From infrastructure side is also there, from roads and uh, bridges is also there, from agriculture department is also there, from finance is also there, and uh, from rural development is also going to join. So we are all sectors, we are seeing the damages and losses, and accordingly we will submit the report to Government of India as per the existing norms.
Kankipadu సమీపంలోని ప్రొద్దుటూరులో ఉన్న రైస్ మిల్, లిక్కర్ పరిశ్రమ వ్యర్థాలు కాలువలోకి వదిలేస్తున్నారని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆరోపించారు. మురుగు పెరిగి కాలువ పూడిపోతోందని, అందుకే పొలాలు మునిగిపోతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బాలాజీ అనే ఆయిల్ మిల్లు, రైస్ మిల్లు ఉంది. దాని మురుగు ఎప్పుడైతే మురుగు కాలువలో కలుపుతున్నారో ఇక్కడ అది బాగు చేసుకోవడానికి రైతులు వీలు లేకోకుండా అయిపోయింది. దానికి తోడు ఇప్పుడు చీప్ లిక్కర్ కంపెనీ ఒకటి వచ్చింది. ఈ లిక్కర్ కంపెనీ మురుగు కాడ దాంట్లోకి వదులుతున్నారు మురుగు కాలువలోకి. ఈ రెండు మురుగు దాంట్లోకి వచ్చేసరికి ఏ ఒక్క మనిషి కాడ దాంట్లో దిగి బాగు చేయడానికి వీలు లేకుండా ఉంది. దాని మీద అసలు డ్రైనేజీలు పూడిపోయి నీ వాటర్ పాక రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం ముందు గవర్నమెంట్ కలగ చేసుకుని ఆ మురుగుని మురుగుకోట్లోకి జరగని రానికోకుండా ఆపు చేస్తే ఇక్కడ రైతులకు అందరికీ ఉపశమనం కలిగిద్ది.
క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్న కేంద్ర బృంద సభ్యులకు తెలుగుదేశం నేతలు కొనకళ్ల నారాయణరావు, దేవినేని ఉమామహేశ్వరరావు, బోడె ప్రసాద్, వడ్డె శోభనాద్రీశ్వరరావు వినతి పత్రాలు అందజేశారు. తుపాను వల్ల కౌలు రైతుల పరిస్థితి మరీ దారుణంగా తయారైందని మాజీ మంత్రి వడ్డె శోభనాద్రీశ్వరరావు, వ్యవసాయ సంఘం నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. డ్రైనేజీల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఇప్పటికీ పంటలు నీటిలో నానుతూనే ఉన్నాయని మండిపడ్డారు.
పట్టిసీమ ప్రాజెక్టు గోదావరి నీటిని కృష్ణానదిలోకి జూన్ నెలలోనే తెచ్చుకుని నాట్లు వేసుకునే అవకాశం కల్పించినట్టయితే ఈ పాటికి కుప్పనూర్పులు జరుగుతూ ఉండే కానీ కుప్పలు పడిపోయాయి. ఇవాళ పనుల మీద ఉండి ఈ వర్షాలకు మునిగిపోయి మొలకలు వచ్చి రైతులు ఈ విధంగా నష్టపోయే పరిస్థితి ఏర్పడి ఉండేది కాదు. ఇదివరకు తుఫాన్లు వచ్చినాయి, ఇదివరకు ఉప్పెళ్ళు వచ్చినాయి, కనీసం రెండు మూడు రోజుల్లో నీళ్లు పోయాయి. ఈ పర్యాయం డ్రైన్లు బాగు చేయకపోవటం వలన నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులైనా నీళ్లు పోక రైతులు చాలా నష్టపోయారు. ఇప్పుడు ఇంతకు ముందు చూపించారు, దాదాపు అందులో డెబ్బై ఎనభై పర్సెంట్ మొలకొచ్చేసిన పరిస్థితి జరిగింది. వస్తే అతనికి ఏం గిడుతుంది అసలు? దాని మూలనే కొన్ని చోట్ల పాపం రైతులు ఆత్మహత్యలు దురదృష్టవశాత్తు చేసుకున్న పరిస్థితి కూడా జరిగింది.
ప్రతి సాగుదారికి, ప్రతి కౌలు రైతుకి పేరు నమోదయ్యేటట్టుగా ఉండాలి, చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ చాలా నామమాత్రంగా ఉంది. ఎప్పుడో ఇరవై సంవత్సరాలకు పూర్వం నిర్ణయించినటువంటి ధరలయ్యి మధ్యలో భూపేంద్ర సింగ్ హుడా కమిటీని వేశారు. ఆ కమిటీ పంటకి ఆ రోజుకైన పెట్టుబడి ఎంతో అంతా నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి రికమెండ్ చేసింది. ఎప్పుడైనా సరే ఇంత తీవ్రమైన నష్టం కలిగినప్పుడు ఆ భూపేంద్ర సింగ్ హుడా కమిటీ ప్రకారం చెప్పిన ప్రకారం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని చెప్పి మేము వారిని కోరాం.
ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఇచ్చే పనులు కూడా ఈ రోజు తగ్గిపోతా ఉంది. ప్రభుత్వం ఆ పథకంలో ఉన్నటువంటి తూము తీసేయడం కానీ జంగిల్ క్లియరెన్స్ లాంటి పథకాలని తీసివేసింది. దీని కారణంగా ఇటువంటివన్నీ ఆగిపోయి నీళ్లు ఎక్కడెక్కడ నిలిచిపోతా ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా వీటిలో చేర్చి నీళ్లు శాతం కిందకు వెళ్ళిపోయే విధంగా, పొలాల నుంచి నీళ్లు బయటకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తాం.